Welcome to Kakatiya academy. May పదమూడవ తేదీ ఆంధ్రప్రదేశ్లో విధానసభ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలకు కూడా ఓటింగ్ అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కేవలం లోక్సభ సీట్లకు మాత్రమే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఓటు హక్కు అనేటువంటి దాన్ని వినియోగించుకోండి. మీకు ఓటు వేసేటువంటి రోజు ప్రభుత్వ కార్యాలయాలతో సహా ప్రైవేటు కార్యాలయాలకు కూడా హాలిడే అనేటువంటి దాన్ని ఇస్తారు. హాలిడే ఇచ్చారంటే కానాపేనా సోనా అని కాదు అర్థం. ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగస్వాములై మీ పాలకులు మీరే ఎన్నుకోండి అని చెప్పి మనం ఆ రోజు సెలవు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఓటు హక్కు అనేటువంటి దాన్ని వినియోగించుకోండి. అయితే నాకున్నటువంటి అనుభవం ప్రకారం నేను రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో హైదరాబాద్లో కుత్బుల్లాపూర్లో ఈ పోలింగ్ డ్యూటీలో ఉన్నప్పుడు చదువుకున్నటువంటి వ్యక్తుల కంటే చదువు రానటువంటి వ్యక్తులు, మధ్యతరగతి వ్యక్తులు మాత్రమే ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎక్కువగా భాగస్వాములై ఓటు హక్కు అనేటువంటి దాన్ని వినియోగించుకుంటా ఉన్నారు. మనం ఓటు వేయకపోతే సమర్థవంతమైనటువంటి వ్యక్తులు ఎలా పాలకులు అవుతారు? అసమర్థులు కదా పాలకులు అవుతారు. మీలాగా చదువుకున్నటువంటి వ్యక్తులు ఈ ఓటింగ్ ప్రక్రియలో గాన పాల్గొనకపోతే అసమర్థులు వచ్చి సమర్థులను పరిపాలిస్తూ ఉంటారు. ఇది ప్రజాస్వామ్య వినాశనానికి దారితీస్తూ ఉంటది. మంచి విద్యుత్ కావాలన్నా, మంచి రోడ్లు కావాలన్నా, నిరుద్యోగ నిర్మూలన కావాలన్నా, పేదరిక నిర్మూలన జరగాలన్నా సమర్థవంతమైనటువంటి నాయకత్వం అనేటువంటిది అవసరం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మనకు వనరులు అనేటివి పుష్కలంగా ఉన్నాయి. ఈ పుష్కలంగా ఉన్నప్పుడు వాటిని సమర్థవంతంగా వినియోగించి ఒక పక్క అభివృద్ధి చేస్తూ ఒక పక్క సంక్షేమం చేస్తారు అన్నటువంటి వ్యక్తులను మాత్రమే మీరు ఓట్లేసి వెన్నుకోండి. అయితే ఇక్కడ రహస్య ఓటింగ్ ఉంటుందన్నటువంటి విషయం మీ అందరికీ కూడా విదితమే. సో మన గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, సిటీలో కావచ్చు, అందరూ మన వాళ్ళే ఉంటారు. రాజకీయాల్లో పాల్గొనే వాళ్ళంతా కూడా మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు. అయితే మీరు ఓటు ఎవరికి వేశారన్నటువంటి విషయం ఎవరికి కూడా తెలియదు. కాబట్టి మీకు నచ్చినటువంటి వ్యక్తులకి, మీ మనస్సాక్షికి వీళ్ళైతే సమర్థవంతంగా అడ్మినిస్ట్రేషన్ ఇస్తారు, శాంతి భద్రతలు బాగుంటాయి, సో నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు ఉంటాయి, రాష్ట్రం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది, భవిష్యత్తు తరాలకి మూలధన వనరులు కల్పిస్తారు అన్నటువంటి నమ్మకం మీకు కలిగినటువంటి వ్యక్తులకు మాత్రం ఓటు హక్కు అనేటువంటి దాన్ని వేయండి. ఏదో పార్టీకి వేస్తే ఓటు అది వేస్ట్ అవుతుందనో, మురిగిపోతుందనో, ఈసారి ఒక పార్టీ అధికారంలోకి వచ్చేస్తుందనో ఇవన్నీ నమ్మద్దు. మీరు మీ మనస్సాక్షి చెప్పినట్టే మీరు ఓటు హక్కు అనేటువంటి దాన్ని వినియోగించుకోండి.
అయితే మన దేశంలో నిర్బంధ ఓటు హక్కు అనేటువంటిది లేదు కనుక ఓటు వినియోగించుకోవడం అనేటువంటిది ఆప్షనల్ కనుక సో ఈరోజు నిర్బంధ ఓటు హక్కు అనేటువంటిది పెట్టలేదు. సో కాబట్టి దయచేసి మీ పోలింగ్ కేంద్రంలో అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తులు ఓటు హక్కు అనేటువంటి దాన్ని వినియోగించుకోండి. కొన్ని సందర్భాల్లో వేయలేనటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు మనం ఏం చేయలేం. ఈరోజు Central Election Commission vote from home అనేటువంటి దాన్ని తీసుకొచ్చింది. మీ అందరికి కూడా తెలుసు, నలభై శాతం డిసబిలిటీ ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తులకి, ఎనభై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో ఇంటి దగ్గర ఓటు హక్కు అనేటువంటి దాన్ని వేస్తున్నారు. మరి అంత వాళ్లే ఓటింగ్ లో పాల్గొంటున్నప్పుడు మనలాగా చదువుకున్నటువంటి వ్యక్తులు, మనలాగా తెలివిమంతు వ్యక్తులు మనం ఓటు వేయకపోతే ఏం బాగుంటుంది? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు అనేటువంటి దాన్ని వేయండి. నా ఒక్కరే ఓటు వేయకపోతే ఏమవుతుందని మీరు అనుకోవచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు కూడా చాలా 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 వాల్యుబుల్, గుర్తుపెట్టుకోండి. మన దగ్గర పోలై చెల్లినటువంటి ఓట్లలో ఎవరికైతే ఎక్కువ ఓట్లు వస్తాయో వాళ్ళే విజేత. ఒక నియోజకవర్గంలో నలుగురు పోటీ చేసినప్పుడు ఆరు ఓట్లు ఉన్నాయి అనుకున్నప్పుడు ఇద్దరు ఒక మంచి వ్యక్తిని ఓటు వేయాలని చెప్పి ఓటు వేయలేదు. ఒక చెడ్డ వ్యక్తికి రెండు ఓట్లు పడ్డాయి, వారే విజేత అయిపోతున్నారు. మీలాంటి సమర్థవంతమైనటువంటి వ్యక్తుల్ని క్రిమినల్స్, అదేవిధంగా కరప్టెడ్ పర్సన్స్, అదేవిధంగా అన్ఇలిటరేటెడ్ పర్సన్స్ మిమ్మల్ని పరిపాలిస్తా ఉన్నారు. జాగ్రత్తగా చూడండి. ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నా మీరు ఓటు వేసి సమర్థవంతమైనటువంటి న్యాయకత్వాన్ని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈసారి నేను ఓటు హక్కును వినియోగించుకుంటున్నాను, మీరు వినియోగించుకుంటున్నారు లేదా ఒకసారి మిమ్మల్ని ప్రశ్నించుకోండి. మీ ఓటు చాలా చాలా వాల్యుబుల్, గుర్తుపెట్టుకోండి. రెండు వేల నాలుగో సంవత్సరంలో కర్ణాటక రాష్ట్రంలో ఒక్క ఓటు తేడాతోనే ఒక ఎమ్మెల్యే గెలిచాడు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో రాజస్థాన్లో సిపి జోషి అనేటువంటి ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఒకే ఓటుతో గెలిచాడు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మీ అందరికి కూడా తెలిసినటువంటి అంశం, అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు విశ్వాస తీర్మానం పెట్టుకుంటే కేవలం ఒకే ఒక ఓటు తేడాతో ఈ విశ్వాస తీర్మానంలో గవర్నమెంట్ ఓడిపోయి గవర్నమెంట్ కూలిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రోజు విశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా గిరిధర్ గమాంగ్, ఒరిస్సా ఎక్స్ సీఎం గా పనిచేసినటువంటి వ్యక్తి ఓటు వ్యతిరేకంగా వేసినందువలన ఒక్క ఓటు తేడాతో గవర్నమెంట్ కూలిపోయింది. ఇక్కడ ఒక్క ఓటు అనేటువంటిది కూడా చాలా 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 కీలకమైనటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చినటువంటి పార్టీకి ఓటు అనేటువంటి దాన్ని వేయండి. ఏదైనా ఒక పార్టీకి ఓటు వేస్తే మురిగిపోతుందని ఎవరన్నా అన్నా మురిగిపోతే మురిగిపోనివ్వండి, అసలు ఎన్ని ఓట్లు పడ్డాయో తెలిస్తే కదా రానున్నటువంటి ఎన్నికల్లో వాళ్ళు తమ యొక్క విధి విధానాలు మార్చుకోవడానికి, ఇంకా సమర్థవంతంగా పనిచేయడానికి పనికొస్తాయి. మనమేమో సభలు పెట్టినప్పుడు పోతాం, క్లాసు కొడతాం, వేలలేస్తాం, ఓటు మటుకు వేసేది లేదు, అదేనంటే మురిగిపోద్ది అంటాం. మరి ఎలా? ఇప్పుడు నేను పార్టీ పెట్టినా, ఇంకొకరు పార్టీ పెట్టినా, ఎవరు పెట్టినా కానీ మనకు పలానా వ్యక్తి ఓటు వేయాలనుకున్నప్పుడు ఎవరో మాటలు చెప్పి మనం ఓటు వేయకుండా ఉండకూడదు. ఖచ్చితంగా మనకు నచ్చినటువంటి వ్యక్తులకి ఓటు వేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. సో ఎన్ని అంశాలను కూడా దృష్టిలో ఉంచుకొని ఈసారి ఎన్నికల ప్రక్రియలో మీరంతా కూడా భాగస్వాములు అవ్వండి. ప్రతి సంవత్సరం కూడా అంటే ఎన్నికలు జరిగేటువంటి ప్రతి సందర్భంలో కూడా డెబ్బై శాతం కంటే ఎక్కువ పోలింగ్ నమోదు అవుతా ఉంది. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అరవై నుంచి డెబ్బై శాతం మధ్య ఉంది. ఈసారి తొంభై శాతం పైన ఓటింగ్ అనేటువంటిది నమోదు అవ్వాలని చెప్పి నా మనసు కోరుకుంటుంది. మీరు కూడా ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగస్వాములై ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు అనేటువంటి దాన్ని వినియోగించుకోండి. ప్రియమైన నా ఆంధ్ర మిత్రులారా, ప్రియమైన నా తెలంగాణ మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. మీ భవిష్యత్తుని ఎవరైతే మార్చగలరు అని మీకు అనిపిస్తే వారికే ఓటేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.